నేను ప్రతి శుక్రవారం ఏ విధంగా పూజ చేసుకుంటానో, పూజ చేసుకునేటప్పుడు నేను పాటించే కొన్ని నియమాలను మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియోలో. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ పూజ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే వ్లాగ్లోకి వెళ్ళక ముందు నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం ఎవరు చూస్తున్నారో ప్లీజ్ సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా ఒక మంచి కామెంట్ కూడా పెట్టేసేయండి. మార్నింగ్ అయితే శుక్రవారం రోజు ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత తులసి కోట ముందు ఈ విధంగా పసుపు రాసేసుకొని ఈ విధంగా కుబేర ముగ్గునైతే వేసుకుంటున్నానండి. ఈ కుబేర ముగ్గు ఎవరు తొక్కని ప్లేస్లో వేసుకోవాలి. మా తులసమ్మ దగ్గరికి అయితే ఎవరు అంతగా నడవరు. సో అందుకోసం అనేసి నేను ఆ తొక్కని ప్లేస్లో ఈ విధంగా కుబేర ముగ్గు వేసేసుకొని పసుపు కుంకుమతో చక్కగా అలంకరించుకుంటూ ఉన్నాను. తర్వాత తులసమ్మ గద్దెను కూడా ఈ విధంగా అలంకరించుకున్నానండి. మనం తులసమ్మ ముందు ఎప్పుడు ముగ్గు వేసుకున్నా బియ్యపిండితోనే వేసేసుకోవాలి. ఇక తర్వాత కడపకు మన ఇంటి మెయిన్ దర్వాజా ఉంటుంది కదా అండి, దానికి కూడా ఆ గడపకు మొత్తం పసుపు రాసేసుకొని పసుపులో కొంచెం వాటర్ కలుపుకొని ఆ పసుపునంతా ఈ విధంగా రాసుకొని బియ్య పిండితోనే ముగ్గు వేసుకోవాలి. మనం ముగ్గు పిండితో గడప పైన ఎప్పుడు కూడా ముగ్గు వేసుకోకూడదండి. ఇక ఇక్కడైతే ఈ విధంగా ముగ్గు వేసుకున్నాను. నేను ఈ స్టెన్సిల్స్ వచ్చేసి మొన్న తిరుపతిలో వచ్చేటప్పుడు తీసుకున్నాను. చాలా బాగా అనిపించాయి. వేసుకోవడం కూడా చాలా ఈజీ, అంతేకాకుండా చాలా తొందరగా కూడా అయిపోతుందండి పని. ఇక ఇక్కడ తర్వాత బియ్యపిండితో వేసుకొని కుంకుమతో ఈ విధంగా అలంకరించుకుంటున్నానండి. నాకు ఈ విధంగా పూజ చేసుకోవడం అంటే చాలా చాలా ఇష్టం. చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది, చాలా పాజిటివ్గా అనిపిస్తుందండి. ఇక తర్వాత దేవుడి గదిలోకి వచ్చి దేవుడి గదిని కూడా క్లీన్ చేసుకొని ఫటాలకైతే ఈ విధంగా పూలు పెట్టుకుంటున్నానండి. నేను దేవుడి ఫటాలను అయితే ప్రతిరోజు క్లీన్ చేయనండి. ఓన్లీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అలా క్లీన్ చేస్తాను. మరియు పీరియడ్స్ వచ్చిన నెక్స్ట్ డే మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఈ విధంగా అయితే నా పూజా విధానాన్ని అయితే చేసుకుంటానండి. తర్వాత విగ్రహాల దగ్గర కూడా పూలతో అలంకరించుకున్నాను. ఈరోజైతే మా చెట్లకు పూసిన పూలతో దేవుళ్ళందరినీ కూడా చక్కగా అలంకరించుకున్నాను. స్వామివారికి అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎరుపు రంగు పువ్వులు, తెలుపు రంగు పువ్వులతో ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడూ కూడా నేను అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించను. ఈ విధంగా మన అగరబత్తులు ఉంటాయి కదా అండి, అగరబత్తీలతో దీపం వెలిగించుకుంటాను. లేదంటే ఏకవత్తితో అయినా దీపారాధన అయితే చేసుకుంటాను. దీపారాధన చేసుకున్న తర్వాత దీపపు కుందుల దగ్గర కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ కూడా వేసేసుకొని ధూప్ స్టిక్స్ కూడా వెలిగించుకొని నాకు వచ్చిన అమ్మవారి శ్లోకాలు కొన్ని ఉంటాయి కదా అండి, అవన్నీ కూడా చదువుకొని పూజనైతే చేసుకుంటాను. నేనైతే ఇక్కడ రెండు రకాలుగా హారతించుకుంటానండి. ఈ హారతి ఇచ్చినప్పుడు పెద్ద హారతి పాటలు ఉంటాయి కదా, అవి పాడుకుంటాను. అవి పాడుకున్నప్పుడు కొంచెం పెద్దగా ఉన్నప్పుడు మనం హారతి బిళ్ళలతో వేస్తే చేయి కాలుతుంది కదా, అందుకోసం అనేసి ఏకవత్తి ఇలా వత్తులు రెండు కలిపి ఒక వత్తిలాగా చేసేసుకొని అందులో కొంచెం నువ్వుల నూనె వేసుకొని అమ్మవారికి ఇష్టమైన హారతి పాటలు ఒక రెండు మూడు అయితే పాడుకుంటానండి.
మళ్ళీ చివర్లో అన్ని దేవుళ్ళకు కలిపిన ఒక హారతి పాట ఉంటుందండి. ఆ హారతి పాటనైతే నేను ఇక్కడ కర్పూరం బిళ్ళలు వేసేసుకొని ఆ హారతి పాటనైతే పాడుకుంటాను. ఈరోజు అమ్మవారికి మామిడి పండ్లను నైవేద్యంగా పెట్టాను. నా దగ్గర ఏదైనా ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ నైవేద్యంగా పెడతాను, లేదంటే బెల్లం ముక్క అయినా పెట్టుకుంటానండి. ప్రతిరోజు నైవేద్యం చేయాలని ఏమీ లేదండి. మనకు నచ్చినట్టుగా మనకు తెలిసినట్టుగా పూజను చేసుకోవాలి. ముఖ్యంగా మన ఇంట్లో పెద్దవాళ్ళు చేసిన పూజా విధానాన్ని పాటిస్తూ మనకి ఇంకేమైనా చేయాలనుకుంటే ఎక్స్ట్రాగా మనం చేసుకుంటే బాగుంటుందండి. ముందుగా అయితే మా అత్తమ్మ మా అమ్మ వాళ్ళు ఎలా పూజ చేసేవాళ్ళు ఆ విధంగా చేసుకొని ఎక్స్ట్రాగా నాకు చేసుకోవాలనిపిస్తే ఈ విధంగా చేసుకుంటానండి. ప్రతి శుక్రవారం కూడా ఇలా ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకొని ముగ్గులో పసుపు కుంకుమను వేసుకొని అలంకరించుకుంటానండి. ఎప్పుడు కూడా గడప ముందు నీట్గా ఉంటే మన ఇంట్లోకి దరిద్ర దేవత అనేది అడుగు పెట్టకుండా ఉంటుంది. అమ్మవారు ఎప్పుడు మన ఇంటిని చల్లగా కాపాడుతూ ఉంటుందని నా నమ్మకం అండి. అందుకే ప్రతిరోజు కూడా ఈ విధంగా చక్కగా ఇంటి ముందు అలంకరించుకుంటాను. బియ్య పిండితో కాకుండా మామూలుగా అయితే నేను బియ్యం ముగ్గుతోనే ముగ్గు వేసుకుంటాను. తులసమ్మ దగ్గర మాత్రం గడప మీద మాత్రం బియ్య పిండితో ఈ విధంగా ముగ్గు వేసుకుంటాను. చక్కగా ఇంటిని అలంకరించుకుంటే ఆ వచ్చే ఆనందమే వేరేగా ఉంటుంది కదా అండి. ఈ విధంగా పూజ చేసుకుంటానండి. నా పూజ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. ఒకవేళ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మన ఛానల్ని కొంచెం రికమెండ్ చేయండి. ఇక్కడ ఇక్కడైతే నా పూజ అయితే అయిపోయిందండి. చాలా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ప్రతి శుక్రవారం కూడా ఇల్లంతా కూడా ధూపం వేసుకోవాలి. మీకు మంచి అగ్గి రేప్ అగ్గి ఉంటాయి కదా అండి, వాటితో వేసేసుకొని అందులో కొంచెం ధూపం పౌడర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే పెద్ద ధూప్ స్టిక్స్ వెలిగించుకొని ఇల్లంతా కూడా ఒకసారి చూపించుకుంటూ ఉంటానన్నమాట. అలా కూడా బాగానే ఉంటుందండి. చాలా పొగ అంటే మంచి ధూపంతో ఇల్లంతా కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. తప్పకుండా మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. నా పూజా వ్లాగ్ నచ్చితే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. Thank you.